Ravi Teja Mister Bachchan, Ram Pothineni Double iSmart రెండు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. రెండూ కూడా ఒకదానికి మించి మరొకటి పోటీ పడి మరీ అట్టర్ ఫ్లాప్ అయ్యాయి, డిజాస్టర్లు అయ్యాయి. అసలు ఈ రెండు సినిమాలకు నిర్మాతలు పెట్టిన బడ్జెట్ ఎంత, మొత్తం మీద ఈ రెండు సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎంత, డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టం ఎంత, ఈ సినిమాలతో నిర్మాతలు అసలు నష్టపోయారా లేదా అన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా రవితేజ హీరోగా నటించిన mr bachchan సినిమా గురించి చెప్పుకుందాం. రవితేజ harish shankar కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా ఇది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో మొదటగా షాక్ అనే సినిమా వచ్చింది, భారీ డిజాస్టర్ అయింది. ఆ తర్వాత మిరపకాయ అనే సినిమా వచ్చింది, అది లక్కీగా హిట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత mr bachchan అనే సినిమా వచ్చింది. హిందీలో సూపర్ డూపర్ హిట్ అయిన రైడ్ సినిమాకు రీమేక్ అనగానే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. మంచి సబ్జెక్ట్, మంచి కథ, రవితేజ కెరీర్లో ఇదో మంచి సినిమా అవటం ఖాయమని ఎంత అనుకుంటే harish shankar ఓవర్ యాక్షన్ వల్ల సినిమాకు మంచి జరగడం కంటే చెడే ఎక్కువగా జరిగింది. విడుదలకు ముందు జరిగిన ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో harish shankar యాటిట్యూడ్, ఆయన మాటలు, ఆయన హావభావాలు అన్నీ చూసి సినిమాపై ఎంత గట్టి నమ్మకం ఉందో, అందుకే ఇంత అతికిపోతున్నాడు అని అంతా అనుకున్నారు. తీరా సినిమా రిలీజ్ అయ్యాక సీన్ రివర్స్ అయింది. ఈ పాటి కళాఖండాన్ని తీసి ఇంత గొప్పలు పోయారా అంటూ ట్రోల్స్ చేసిన పరిస్థితి. డ్యాన్స్ స్టెప్పుల దగ్గర నుంచి సినిమాలో క్యారెక్టర్ల వరకు ప్రతి విషయంలోనూ హరీష్ శంకర్ను ఘోరంగా ట్రోల్స్ చేశారు. అసలు కథనే పూర్తిగా మార్చేసి రైడ్ సినిమా సోల్నే మిస్ చేశారన్న అభిప్రాయాలను మూటగట్టుకున్నారు. మొత్తానికైతే mr bachchan సినిమా అనేది రవితేజ కెరీర్లోనే ఓ భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీద డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ముప్పై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల ముప్పై రెండు కోట్లు వచ్చి ఉంటే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళి ఉండేవారు. సినిమా కూడా కమర్షియల్గా గట్టెక్కేది. కానీ ఈ సినిమాకు డిజాస్టర్ టాక్ రావడంతో డిస్ట్రిబ్యూటర్లు నిండా మునిగిపోవాల్సి వచ్చింది. ఈ సినిమా రిలీజ్ అయిన మొట్టమొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొట్టమొదటి రోజున సంపాదించింది. రెండో రోజు నాటికి ఈ సినిమా పరిస్థితి ఏంటన్నది క్లారిటీగా సినీ ఆడియన్స్కు అర్థమైపోవడంతో ఆ సినిమా ఆడుతున్న థియేటర్ల వైపే ప్రేక్షకులు వెళ్ళడం మానేశారు. ఫలితంగా మొదటి రోజున ఐదున్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్ వస్తే రెండో రోజు మాత్రం అందులో పావు వంతు కలెక్షన్లు కూడా రాలేదు. కేవలం ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే రెండో రోజు mr bachchan సినిమాకు వచ్చాయి. ఆ తర్వాత మూడో రోజు నుంచి ఆ సినిమాకు కలెక్షన్లు తగ్గుతూ తగ్గుతూ వచ్చాయి. మొదటి వారంలోపే ఈ సినిమా షెడ్కు వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ సినిమా ఆగస్టు పదిహేనో తారీఖున రిలీజ్ అయింది కదా, మరో ఆరు రోజులైతే సరిగ్గా నెల రోజులు అవుతుంది. ఇప్పుడు ఎక్కడా కూడా ఈ mr bachchan సినిమా ఆడుతున్న దాఖలాలు లేనే లేవు. అంటే ఈ సినిమాకు కలెక్షన్ రావడం అనేది ఎప్పుడో ఆగిపోయాయన్నమాట. ఈ సినిమాకు మొత్తం మీద ఏడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే పదమూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా మొత్తంగా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ముప్పై ఒక్క కోట్లు పెట్టారని, ప్రమోషన్ ఖర్చులతో కలిపి ముప్పై రెండు కోట్ల రూపాయలు రావాల్సి ఉందని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈ సినిమాకు మొత్తంగా వచ్చింది మాత్రం కేవలం ఏడు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఈ సినిమాకు ఏకంగా ఇరవై నాలుగు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల నష్టం అయితే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో కనీసం పావు వంతు కలెక్షన్లు కూడా mr bachchan సినిమాకు రాకపోవటం అనేది మరీ దారుణం. మరి ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లను నిర్మాతలు ఆదుకున్నారా లేదా అన్నది మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. బహుశా ఎంతో కొంత మొత్తాన్ని సమర్పించి మరి డిస్ట్రిబ్యూటర్లకు కలిగిన నష్టాన్ని నిర్మాతలు భర్తీ చేసే ఉంటారని మాత్రం అనుకోవచ్చు. లేదంటే ఈ పాటికే డిస్ట్రిబ్యూటర్లు గగ్గోలు పెట్టి ఉండేవారు కదా. ఇక డిస్ట్రిబ్యూటర్ల సంగతి పక్కన పెడితే అసలు ఈ సినిమా వల్ల నిర్మాతలకు ఎంత నష్టం వచ్చింది అన్నది, అసలు నిర్మాతకు నష్టం వచ్చిందా లేదా అన్నది ఇప్పుడు చూద్దాం. mr bachchan సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణ సంస్థతో పాటు T Series films, Panorama studios సంస్థలు నిర్మించాయి. అదేంటి, ఈ సినిమా నిర్మాతలు కేవలం పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ వాళ్లే కదా అన్న డౌట్ అయితే మీకు వచ్చే ఉంటుంది. నిజమే, తెలుగులో ఈ సినిమాను నిర్మించింది పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళే. కానీ T Series films, Panorama studios సంస్థలు వాటంతట అవే mr bachchan సినిమాలోకి రావాల్సి వచ్చింది. అందుకు ప్రధాన కారణం ఇంకేదో కాదు, రెండు వేల పద్దెనిమిదిలో బాలీవుడ్లో రైడ్ అనే సినిమా వచ్చింది కదా. అజయ్ దేవగన్ హీరోగా నటించిన ఆ సినిమానే mr bachchan అనే సినిమాగా రీమేక్ చేశారు కదా. ఆ రైడ్ సినిమాకు నిర్మాతలు మరెవరో కాదు, ఈ T Series plus Panorama studios వాళ్ళే. ఆ సినిమా హక్కులను ఆ సంస్థల నుంచే కొనుగోలు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ రీమేక్ రైట్స్ మొత్తాన్ని తమ పెట్టుబడిగా భావించినట్టు చెప్పి వాళ్ళు కూడా ఈ సినిమాకు నిర్మాతలుగా మారారన్నమాట. లాభాలు వస్తే షేర్ చేసుకుంటారన్నమాట. సో ఈ రీమేక్ రైట్స్ కోసం ఎంత డబ్బు పెట్టారన్న సంగతి మాత్రం బయటకు రాలేదు. కానీ ఈ mr bachchan సినిమాను నిర్మించేందుకు ఏకంగా డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చయిందని నిర్మాతలు ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. అంటే డెబ్బై కోట్ల రూపాయలు పెట్టి మరీ ఈ సినిమా నిర్మిస్తే అసలు నిర్మాతలకు వచ్చిన డబ్బులు ఎంత అన్నది ఓ లుక్కేద్దాం. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ముప్పై ఒక్క కోట్ల పెట్టుబడిని పెట్టారని మనం చెప్పుకున్నాం కదా. సో థియేట్రికల్ బిజినెస్ ద్వారా నిర్మాతలకు ముప్పై ఒక్క కోట్లు వచ్చాయన్నమాట. ఇక నాన్ థియేట్రికల్ బిజినెస్ లెక్కలను చూసుకుంటే mr bachchan సినిమాకు సంబంధించి డిజిటల్ శాటిలైట్స్ హక్కుల రూపంలో అన్ని భాషల్లో కలిపి మొత్తం మీద ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఈ సినిమా విడుదలకు ముందే డీల్ కుదిరింది. అంటే ఇవి ఇరవై ఐదు కోట్లు, అవి ముప్పై ఒక్క కోట్లు, మొత్తం కలిపి యాభై ఆరు కోట్ల రూపాయల డబ్బులు నిర్మాతలకు వచ్చినట్టు లెక్క. అంటే డెబ్బై కోట్ల పెట్టుబడిని నిర్మాతలు పెడితే ఫైనల్గా నిర్మాతలకు దక్కింది యాభై ఆరు కోట్లు. అంటే అక్షరాల పద్నాలుగు కోట్ల రూపాయల నష్టం ఈ సినిమా ద్వారా నిర్మాతలకు వచ్చిందని తెలియచేయచ్చు. అయితే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు భారీగా నష్టం వచ్చింది కాబట్టి వాళ్లకు పదిహేను కోట్ల రూపాయల వరకు కాస్త సర్దారని అనుకుంటే మొత్తం మీద ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల నష్టం నిర్మాతలకు వచ్చినట్లు లెక్క. అయితే ఈ సినిమా ద్వారా భారీగా నష్టాలు వచ్చాయని harish shankar, రవితేజలు బాగా పెద్ద మనసు చేసుకొని harish shankar ఓ రెండు కోట్లు, రవితేజ ఓ నాలుగు కోట్ల రెమ్యునరేషన్లో మొత్తం ఆరు కోట్ల రూపాయలను నిర్మాతలకు వెనక్కు ఇచ్చేశారట. అంటే ఇరవై తొమ్మిది కోట్ల నష్టాల్లోంచి ఓ ఆరు కోట్ల రూపాయల నష్టం భర్తీ అయితే ఇంకా ఇరవై మూడు కోట్ల రూపాయల నష్టం అనేది నిర్మాతలకు మిగిలే ఉంది. ఇది మొత్తంగా mr bachchan సినిమా వల్ల నిర్మాతలకు వచ్చిన నష్టాల లెక్క. ఫైనల్గా ఒక మాట, ఈ సినిమాకు డెబ్బై కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టారని నిర్మాతలు చెప్పారని మనం ముందుగానే చెప్పుకున్నాం కదా. సినిమా వాళ్ళ బడ్జెట్ లెక్కలకు అసలు లెక్కలకు అస్సలు పొంతన ఉండదు. డెబ్బై కోట్ల బడ్జెట్ కాకుండా అరవై కోట్ల బడ్జెటే అయింది అనుకుంటే ఈ సినిమా ద్వారా పదమూడు కోట్ల రూపాయల నష్టం వచ్చిందని అనుకోవచ్చు. మరి నిర్మాతలు పెట్టిన అసలు బడ్జెట్ ఎంత అన్నది వాళ్ళకే తెలియాలి. ఇదండి mr bachchan సినిమాకు ఎంత నష్టం వచ్చిందన్న వివరాలు. ఇక డబుల్ ఇస్మార్ట్ విషయానికి వద్దాం. ఫ్లాప్ అవడంలోనూ నిర్మాతలకు నష్టాలను తీసుకురావడంలోనూ mr bachchan సినిమాకేమీ ఈ సినిమా తీసుకోలేదు. పైగా ఈ సినిమాలో రామ్తో పాటుగా బాలీవుడ్ నుంచి సంజయ్ దత్ కూడా ఉండడంతో ఈ సినిమాకు ఖర్చు మరింతగా పెరిగిపోయింది కూడా. ఈ సినిమాకు అసలు ఎంత బడ్జెట్ను పెట్టారు, ఎంత కలెక్షన్ వచ్చాయి, డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టం ఎంత, నిర్మాతలకు వచ్చిన నష్టం ఎంత అన్నది చూద్దాం. డబుల్ ఇస్మార్ట్ సినిమా కూడా వారం రోజుల్లోపే షెడ్డుకు వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ సినిమాకు మొత్తం మీద పదకొండు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే పద్దెనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ డబుల్ ఇస్మార్ట్ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్ అంతా కలిపి అక్షరాల నలభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చుతో కలిపి ఈ సినిమాకు మొత్తంగా నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా గట్టెక్కినట్టు లెక్క. కానీ ఈ సినిమాకు వచ్చింది మాత్రం కేవలం పదకొండు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలే. అంటే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు ముప్పై ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల నష్టం వచ్చినట్టు లెక్క. ఇది డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టం లెక్క. ఇక నిర్మాతల సంగతి ఏంటన్నది చూద్దాం. ఈ సినిమాకు puri jagannadh, చార్మీలే నిర్మాతలు కదా. ఈ సినిమాకు మొత్తం మీద తొంభై కోట్ల రూపాయల బడ్జెట్ అయిందని చెప్తున్నారు. థియేట్రికల్ బిజినెస్ ద్వారా నలభై ఎనిమిది కోట్లు వస్తే నాన్ థియేట్రికల్ బిజినెస్ అంటే ఓటీటీ ప్లస్ శాటిలైట్ రైట్స్ ద్వారా ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల వరకు డబ్బులు వచ్చాయి. అంటే మొత్తం మీద కలిపి డెబ్బై ఆరు కోట్ల రూపాయల డబ్బులు ఈ సినిమా ద్వారా నిర్మాతలకు వచ్చినట్లు లెక్క. అంటే తొంభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే నిర్మాతలకు వచ్చింది డెబ్బై ఆరు కోట్లే. అంటే అక్షరాల పద్నాలుగు కోట్ల రూపాయల నష్టం నిర్మాతలకు ఈ సినిమాతో వచ్చింది. అయితే మధ్యలో డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల ముప్పై ఏడు కోట్ల రూపాయల నష్టం వచ్చిందని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. ఆల్రెడీ లైగర్ సినిమాతో భారీగా నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లు ఈ డబుల్ ఇస్మార్ట్ సినిమా విషయంలో మాత్రం ఆచితూచి మరీ వ్యవహరించారు. నష్టాలు వస్తే మొత్తం భరించేలా పూరి జగన్నాథ్తో ఒప్పందాలను ముందే కుదుర్చుకున్నారు. సో ఈ లెక్కన కనీసం ముప్పై కోట్ల రూపాయల డబ్బుతో డిస్ట్రిబ్యూటర్ల నష్టాలను భర్తీ చేయాల్సి ఉంటుంది. ఆ లెక్కన డిస్ట్రిబ్యూటర్లు అడ్వాన్స్లు కూడా ఇచ్చారు. సో ఈ లెక్కన చూసుకుంటే మొత్తం పద్నాలుగు కోట్ల రూపాయల నష్టానికి ఈ ముప్పై కోట్లను కూడా కలిపితే అక్షరాల నలభై నాలుగు కోట్ల రూపాయల నష్టం అయితే ఈ సినిమా నిర్మాతలైన puri jagannadh, చార్మిలకు వచ్చినట్టు లెక్క. ఇది డబుల్ ఇస్మార్ట్ సినిమా నష్టాల లెక్క. మొత్తంగా చూసుకుంటే ఇటు డబుల్ ఇస్మార్ట్ కానీ అటు mr bachchan సినిమాలు కానీ ఈ రెండూ కూడా నిర్మాతలకు చేదు అనుభవాలనే మిగిల్చాయి. దర్శకులకు కూడా భారీ షాక్ ఇచ్చాయి. అంతేకాదు అందులో నటించిన హీరోలకు అయితే డబుల్ షాకులు ఇచ్చాయి. మరి ఈ షాకుల నుంచి తేరుకుని అయినా ఈ సినిమాలో నేర్పిన గుణపాఠాలతో అయినా హీరోలు, దర్శకులు తమ రాబోయే సినిమాలకు మంచి కథలతో వస్తారని ఆశిద్దాం. ఇదండి డబుల్ ఇస్మార్ట్ mr bachchan సినిమాల నష్టాల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.